హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇగోండి ఇప్పుడైతే చూపిస్తున్నాను కదా, ఈ బ్లౌజ్ కటింగ్ అయితే మీకు చూపిస్తానండి. నీట్ ఫినిషింగ్ వచ్చే విధంగా, ఎక్కడ ముడతలు రాకుండా, అలాగే మనకి ఆది బ్లౌజు ఏ విధంగా ఉందో అదే విధంగా కటింగ్ అయితే చూపిస్తానండి. ఇగోండి ఈ బ్లౌజ్ కటింగే అయితే ఫ్రంట్ కూడా నీట్గా వచ్చేస్తుందండి. అలా బ్యాక్ వచ్చేసి దీనికి కొంచెం డిజైన్ ఇచ్చారు. ఇది ఏ విధంగా కట్ చేయాలనేది ఇప్పుడు చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి కటింగ్ చెప్తానండి. ఇగోండి ఇది వచ్చేసి శారీలో వచ్చిన బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్కి వచ్చేసి వెనక్కి కొంచెం వర్క్ ఇచ్చారు, కానీ హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్ అయితే అంత వర్క్ అనేది లేదండి. సో ఇప్పుడు వచ్చేసి ఇగోండి లైనింగ్ వచ్చేసి 1 మీటర్ అనేది తీసేసుకున్నాను. కటింగ్ చూపిస్తానండి. మన ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఇచ్చారనుకోండి, అదే విధంగా కటింగ్ వచ్చే విధంగా ఎలా చేసుకోవాలనేది చెప్తాను. ఇగోండి హ్యాండ్ చూసారా, వర్క్ అనేది చాలా చిన్నదే ఇచ్చేసారు. ఇది హ్యాండ్కి వచ్చేటట్టుగా కటింగ్ అనేది ఇప్పుడు చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇగోండి లైనింగ్ అనేది తీసేసుకోవాలి. 1 మీటర్ లైనింగ్ అయితే ఖచ్చితంగా తీసేసుకోవాలండి, ఎందుకంటే ఎల్బో హ్యాండ్ అనమాట. సో ఇప్పుడు వచ్చేసి లైనింగ్ ఉంటుంది కదండి, ఆ తడిపి ఆరబెట్టుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ మన వైపు ఉంచేసుకొని ఓపెన్స్ అనేవి ఎదురుగా ఉంచుకోవాలి. మన ఎదురుగా ఈ కిందనే హెచ్చు తగ్గులు ఉంటే క్లాత్ అనేది తీసేయండి, లేదంటే హాఫ్ ఇంచ్ వరకు ఇప్పుడు నేను మార్కింగ్ చేస్తున్నాను కదా, ఈ విధంగా మార్కింగ్ చేసేయండి. తర్వాత వచ్చేసి ఆది బ్లౌజ్ తీసేసుకోండి. ఆది బ్లౌజ్ తీసేసుకొని బ్యాక్ సైడ్ ఎంత హైట్ ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఇలా హుక్స్లు పెట్టేసుకోండి. తర్వాత ఇగోండి ఇలా పట్టేసుకోండి. పైన షోల్డర్ ఉంది కదా, తర్వాత కిందనే డాట్ ఉంది కదండి. ఇలా ఫస్ట్ బ్లౌజ్ని కొంచెం ఇలా లాగండి. లాగేసి చూడండి, ఎందుకంటే తర్వాత పొట్టు అయిపోతుంది అనమాట బ్లౌజ్ అనేది. మనం కరెక్ట్గా తీసేసుకున్నాం అనుకోండి నార్మల్గా. అందుకోసం పైన అయితే ఖర్చు కింద ఒక హాఫ్ ఇంచు ఉంచుకోండి. మరి పావు ఇంచు ఉంచామనుకోండి పలచని క్లాత్లు అయితే దారాలు అనేవి ఊడిపోతాయండి. అందుకోసం ఒక హాఫ్ ఇంచు ఉంచుకొని ఖర్చుకి ఇలా మెజర్మెంట్ తీసేసుకోవాలి. ఇప్పుడు నేను మెజర్మెంట్ తీసేస్తున్నాను కదా, ఈ విధంగా ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోండి. కొత్త వారికి అయితే చాలా టిప్స్ ఉంటాయండి, ఇందులో నేనైతే చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సో ఇప్పుడు వచ్చేసి ఇగోండి ఫ్రంట్ పార్ట్లో నేను ఎంత పొడుగుందో చెక్ చేస్తున్నాను. అంటే వీళ్ళు చెస్ట్ లూజ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లోనే కూడా చెక్ చేసుకోవచ్చు, లేదంటే కరెక్ట్గా లేకపోతే ఇలా బ్యాక్ సైడ్ అయినా చెక్ చేసుకోవచ్చు అండి. ఇది కరెక్ట్గా ఉంది. ఈ బ్లౌజ్ అయితే నేనే కుట్టాను. ఇప్పుడైతే ఇగోండి వెనక సైడ్ నేను
సో ఒకవైపు 18 వచ్చింది, అంటే 36 బ్లౌజ్ అనమాట. ఇది చెస్ట్ లూజ్ వచ్చేసి 36 అనమాట. సో అయితే ఇప్పుడు 36/4 కదండి, వన్ ఫోల్డింగ్ మీద 9 ఇంచెస్కి అయితే మార్కింగ్ అనేది చేయాలి. అది ఇప్పుడు చెప్తాను ఎక్కడ మార్క్ చేసుకోవాలనేది. ఇగోండి ఇలాగా మిడిల్ నుంచి ఇట్లా మార్కింగ్ అనేది ఫస్ట్ చూసి చేసుకోండి 9 ఇంచెస్కి. ఇట్లా మార్కింగ్ చేసేసినాక నడుము లూజ్ కూడా తీసేసుకోవాలండి. ఇప్పుడు ఆది బ్లౌజ్లోనూ నడుము లూజ్ అనేది కొలిచేసుకోండి. ఇక్కడ అట్ట ఫస్ట్ తాళ్ళు పట్టి ఉంటుంది కదండి, ఆ తాళ్ళు పట్టి స్టార్టింగ్ వదిలేసి ఇక్కడ నుంచి కొలుచుకోండి ఇలాగా. ఇగోండి ఇలాగా హుక్స్ పట్టి వరకు ఇలా కొలవండి. కొలిస్తే ఎంత వచ్చిందంటే నాకు 30 సైజ్ వచ్చిందనమాట. అంటే నడుము వచ్చేసి 30, చెస్ట్ వచ్చేసి 36 ఇంచీలు. అయితే 7.5 మార్క్ చేశాను. 1 ఇంచుకి డాట్కి 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు అనమాట. ఇగో మిడిల్లో కూడా ఎక్స్ట్రా ఖర్చుకి చెస్ట్ దగ్గర మార్క్ చేశాను. ఇలా లైన్లు గీసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు చెస్ట్ బట్టి నెక్ షోల్డర్ పెట్టేసుకుంటే, సో నెక్ వచ్చేసి 2.2 ఇంచులు ఇచ్చానండి, పావు ఇంచు ఖర్చుకు అనమాట. అలాగే చిన్న షోల్డర్ అనమాట. ఇదిగోండి చూడండి, నేను ఖర్చు వదిలేసి ఇక్కడ నుంచి ఇలా కొలవండి, షోల్డర్ ఉంటుంది కదా అది. ఇంకా దీనికి హాఫ్ ఇంచు ఖర్చు పెట్టండి, హాఫ్ ఇంచ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇదిగోండి చూపించాను కదా ఈ విధంగా. సో మొత్తం అయితే ఎంత వచ్చింది, నెక్ షోల్డర్ కలిపి 5.5 ఇంచీలు వచ్చింది. అదే 5.5 ఇంచీలు కొంచెం డౌన్గా ఇట్లా మార్క్ చేసుకుని ఫస్ట్ ఇలా లైన్ గీసేసుకోండి. ఇలా లైన్ గీసేసుకొని ఇలా ఎల్ షేప్లో గీసేసుకోండి. సో ఇదిగోండి పైనుంచి నేను 6 ఇంచీలు ఇచ్చానండి ఫస్ట్, అంటే ఖర్చుతో కలిపి 6 ఇంచీలు ఇస్తే ఇక్కడట కార్నర్లోన 1.25 అయితే మార్కింగ్ చేసి ఇలా రౌండ్ స్కేల్తోనే గీసాను. నేను ఇప్పుడు కొలుస్తాను ఎంత వస్తుందని చెప్పేసి. ఇదిగోండి ఇలా ఇప్పుడు కొలిచాను కదండి, ఇలా కొలిస్తే నాకైతే ఇదిగోండి 7.5 ఇంచీలు వచ్చింది. అయితే ఈ అసలు ఎంత కావాలి మనకి ఈ మెయిన్ బ్లౌజ్లోనే ఎంత ఉందంటే ఆర్మ్ రౌండ్ కొలిస్తే 8 ఇంచెస్ వచ్చింది. అంటే మ్యాచ్ అవ్వలేదు కాబట్టి నేను కొంచెము ఒక పావు ఇంచ్ అనేది కిందకి దించుతాను అనమాట. ఇదిగోండి కిందకి ఒక పావు ఇంచ్ అనేది దించాను. ఇప్పుడు మళ్ళీ 1.25కి కార్నర్లో మార్క్ చేసి తర్వాత రౌండ్ అనేది ఇచ్చాను. అంటే నేను ఖర్చుతో కలిపి అయితే మీకు చెప్తున్నాను, మీరు ఖర్చు వదిలేసి చూసేసుకోండి. ఇప్పుడు నేను కొలిచేటప్పుడు మాత్రం ఖర్చు వదిలేసి కొలుస్తున్నానండి. నాకు ఎంత వచ్చింది, పావు తక్కువ 6 ఇంచీలకైతే 8 ఇంచెస్ అనేది సెట్ అయింది. ఆర్మ్ లూజు 8 ఇంచెస్ వచ్చిందండి ఆది బ్లౌజ్లోన. అందుకోసము ఇదిగోండి 1కి 2 సార్లు నేను ఇప్పుడు కొలిచాను కదా, అలా కొలుసుకోండి ఒకసారి. ఏదైనా సరే ఇక్కడ ప్రాబ్లం వస్తుంది, లూజు టైటు రావడానికి అంటే చెస్ట్ కరెక్ట్గా సెట్ అవుతుందో లేదని చూసేసుకోవాలి ఆర్మ్ రౌండ్ అనేది. సో తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇక్కడ నడుము ఎంత ఉందో నడుము ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇదిగోండి ఫస్ట్ ఇట్లా మార్క్ చేసుకొని ఒక పావు ఇంచు పైకి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి వర్క్ బ్లౌజ్ కదండి, ఇది కట్ చేయకూడదు. ఫస్ట్ అయితే ఇదిగోండి పైన 2.2 ఇంచెస్కి నెక్ పెట్టాను కదా, అదేవిధంగా కిందకి అయితే ఫస్ట్ 2.2 ఇంచెస్కే అంటే 2 పావుకి కొంచెం ఒక గీటు తక్కువ అనమాట. అట్లా పెట్టేసి స్ట్రైట్గా లైన్ గీసాను డబ్బా షేప్లో. తర్వాత కొంచెం మనకి రౌండ్ కావాలంటే ఇక్కడ నుంచి 2 ఇంచెస్ పైకి మార్క్ చేసుకొని సైడ్కి ఒక హాఫ్ ఇంచు పెట్టేసుకొని ఇలా రౌండ్ అనేది ఇచ్చేసుకోండి. షేప్ అనేది నీట్గా వస్తుంది రౌండ్ మనకి ఎక్కువ కావాలంటే. ఇదిగోండి ఈ విధంగా. సో చూసారు కదండి, ఈ విధంగా అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది అయితే కట్ చేయకూడదు, ప్రెజెంట్ అయితే కట్ చేయకూడదు. తర్వాత మనం బ్లౌజ్ కట్ చేస్తాం అంటే కుడతాం కదండి, కుట్టేటప్పుడు అప్పుడు కట్ చేసుకోవాలి. నెక్ చూసుకోవాలి, నెక్ బ్రాడ్ ఎక్కువ ఉందనుకోండి ఇది తగ్గించుకోవాలి. ఈ నెక్ బ్రాడ్ అయితే కొంచెం ఎక్కువే ఉంది, నేను స్టిచ్చింగ్లో చూపిస్తాను తగ్గించుకునేటట్టుగా. సో అయిపోయిందండి. ఆ నెక్కి ఈ నెక్కి మ్యాచ్ అవ్వలేదు, అయితే కొంచెం పైన అయితే కొంచెం ప్లెయిన్ క్లాత్ కూడా వచ్చేస్తుంది, పర్వాలేదు. లేదంటే పైకి అయిపోయింది అనుకోండి బాగోదు అనమాట. సో అయిపోయింది. ఇక్కడ డాట్స్ అనేవి వేసేసుకుంటున్నాము. ఈ డాట్ వచ్చేసి పావు తక్కువ 4 ఇంచీలు అయితే నేను వేస్తున్నానండి. అటు పావు ఇంచు ఇటు పావు ఇంచు, మొత్తం అయితే 1 ఇంచుకి అయితే సెట్ చేయాలండి రెండు డాట్స్ కలిపి. ఇదిగోండి హైటు మళ్ళీ చెస్ట్ అన్నీ ఒకసారి మళ్ళీ కట్ చేసే ముందులా గీసేసుకోండి, అంటే ఒకసారి చెక్ చేసుకోండి ఈ కార్నర్లో కూడాను. ఇంకా ఎక్కువ పెట్టేసినా సరే ఇక్కడైతే ముడత అనేది వచ్చేస్తుంది. ఎప్పుడైనా సరే ఈ చెస్ట్ లూజ్ అనేది ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి. సో అయిపోయిందండి. ఇక్కడ నుంచి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు క్రాస్గా ఇట్లా మార్క్ చేసుకోండి, ఎందుకంటే సైడ్ని చంక దగ్గర నుంచి చిన్న చిన్న ముడతల్లాగా వచ్చేస్తాయండి, అలా రాకుండా. సో అయిపోయింది కదా, ఇప్పుడైతే కట్ చేసేయండి. ఇందాక రౌండ్ చూసారా, ఆ రౌండ్ అయితే నేను కట్ చేయట్లేదు, స్టిచ్చింగ్లో కట్ చేస్తాను. ఎందుకంటే కరెక్ట్గా మనకి ఇప్పుడు నెక్ ఎంత ఉందో అంతవరకే అసలు అయినది, అంటే మెయిన్ క్లాత్ ఉంచేసుకొని మిగతాది తీసేయాలి కదా, అందుకోసం ఇక్కడ డాట్స్ పెట్టేసుకోండి కొంచెం కొంచెం, మనకి కరెక్ట్గా తెలిసిపోతుంది. సో అయిపోయిందండి, బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు మీకు హ్యాండ్స్ చూపిస్తాను. హ్యాండ్స్ వచ్చేసి ఇది 9 ఇంచెస్ అనేది పెట్టమన్నారండి. ఫస్ట్ ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటున్నాము, డబుల్ ఇలాగా 2 లేయర్స్ వచ్చేటట్టుగా ఇలాగా మొత్తం 4 లేయర్స్ వస్తాయి, 2 హ్యాండ్స్ అనమాట. ఇక్కడ క్రాస్గా చూసుకుంటున్నాము ఆర్మ్ లూజ్కి సెట్ అవుతుందా లేదని, అందుకోసం చూసుకొని పైన 2 లేయర్స్ కొంచెం పైకి ఇలా ముందుకు లాగాను, రెండు క్లాత్లకు మాత్రమే జాయింట్ వచ్చే విధంగా. ఇలాగైతే మనకి టైం కూడా సేవ్ అవుతుందండి స్టిచ్చింగ్ టైంలోన, బాగుంటుంది.
సో ఇప్పుడు వచ్చేసి
కిందన హాఫ్ ఇంచ్ వరకు అయితే మార్క్ చేశాను, ఎందుకంటే అంచు వచ్చిందండి, అంచు తిప్పడమే కదా అందుకోసం. ఈ హ్యాండ్ వచ్చేసి 8 ఇంచెసే ఉంది, కాకపోతే నేను 9 ఇంచెస్ పొడుగు అనేది మార్క్ చేస్తున్నాను. ఖర్చుతో కలిపి, అంటే పైన కింద ఖర్చుతో కలిపి నేను 10 ఇంచెస్ అయితే మార్కింగ్ అనేది చేశానండి. తర్వాత వచ్చేసి వీళ్ళకి చంకదింపు వచ్చేసి 3.25 అనేది పెట్టాను. హ్యాండ్ అనేది నీట్గా రావాలంటే ఈ మార్కింగ్లతోనే మనకి కరువు తీసేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. ఎక్కడ ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ అని రాకుండా నీట్గా వచ్చేస్తుంది. ఈ మళ్ళీ ఒకసారి కొలుస్తున్నానండి, అంటే చంక రౌండ్ ఎంత ఉందని చెప్పేసి. ఈ చంక రౌండ్ కూడా చూపించాను కదా ఇందాక, 8 ఇంచెస్ వచ్చిందనమాట. ఆ 8 ఇంచెస్కి మార్కింగ్ అనేది రౌండ్ చేయాలి. పైన 1 ఇంచుకి మార్క్ చేశాను. తర్వాత ఇక్కడ నుండి హ్యాండ్ లూజ్ అయితే మార్కింగ్ అనేది ఇలా చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇలాగ క్రాస్గా ఇలా లైన్ గీసేయండి, మనకి ఎంత ఖర్చు ఎక్స్ట్రాది ఖర్చు అనమాట. ఇక్కడ నుంచి ఇప్పుడు నేను వీడియోలో చూడండి, ఇలాగ హాఫ్ ఇంచుకి అంటే మిడిల్లోకి ఫోల్డింగ్ చేసి క్రాస్గా 1.5 మార్క్ చేశాను. అలాగైతే మనకి కర్వ్ అనేది బాగా వస్తుందండి. అంతేనే, కర్వ్ రావడానికి మాత్రమే ఈ ట్రిక్స్ అనమాట కొత్త వారికి అయితే. సో అయిపోయింది, చూసారా హ్యాండ్ అనేది కర్వ్ అనేది ఎలా తిరుగుతుందో. లేదంటే ఇక్కడ 1.5 ఇంచ్ అయినా పెట్టేసుకుని ఇలా ఫ్రీ హ్యాండ్తోనైనా ఇచ్చేయవచ్చు. ఇదిగోండి, ఇక్కడ నుంచి 30 ఇంచుకి అయితే మార్కింగ్ చేసుకోండి. ఇది దేనికంటే లో కటింగ్ అనమాట. అయితే ఇప్పుడు నేను లో కటింగ్ అనేది ఇప్పుడు తీయనండి, కుట్టేటప్పుడు తీస్తాను. ఎందుకంటే పైన 2 లేయర్స్కి అయితే లైనింగ్ అనేది జాయిన్ చేయాలి కదా, అందుకోసం. తర్వాత జాయిన్ చేసాక నేను లో కటింగ్ అనేది తీస్తానండి. అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాండ్ అనేది కట్ చేసేయాలి.
సో
ఇదిగోండి, ఇలాగే ఫస్ట్ అయితే రౌండ్గా నీట్గా ఇలా కట్ చేసేయండి. తర్వాత లైనింగ్ జాయిన్ చేసేసి మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసి అప్పుడు లో కటింగ్ తీసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా డాట్ పెట్టేసుకోండి. డాట్స్ పెట్టేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. సో అయిపోయిందండి హ్యాండ్ కటింగు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చూపిస్తాను. ఈ ఫ్రంట్ పార్ట్ కటింగ్లో వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసేసుకోండి. బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇదిగోండి మిగతా క్లాత్ ఉంది కదా, హ్యాండ్స్ బ్యాక్ పార్ట్ రెండు కట్ చేసాక మిగతా క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ వచ్చేసి ఓపెన్స్ మన వైపు వచ్చేటట్టుగా ఉంచేసుకొని తర్వాత వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్ తీసేసుకొని క్రాస్గా పెట్టేసుకోండి. ఇప్పుడు నేను క్రాస్గా పెడుతున్నాను కదా, ఈ విధంగా పెట్టేసుకొని సేమ్ ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలాగే మార్కింగ్ అనేది చేసేయండి. ఇగో నీట్గా ఇలా చేసేయండి. ఇది కరెక్ట్గా మార్క్ చేశాను కదా. తర్వాత వచ్చేసి ఉక్సు పెట్టి కాజా పెట్టి దగ్గర గ్యాప్ రాకుండా ఉండాలంటే మీకు ఇందులో చెప్తానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. సో వీడియోలు అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక్కడ ఎల్ షేప్లో ఇట్లా గీసేసుకోండి. ఇట్లా ఎల్ షేప్లో గీసేసుకుని ఫ్రంట్ వచ్చేసి నెక్ డౌన్ అనేది మార్క్ చేస్తానండి.
సో
ఈ ఎల్ షేప్లో గీసాం కదా, అక్కడ హాఫ్ ఇంచ్ వరకు లో కటింగ్ తీస్తాను, మీకు చూపిస్తాను తర్వాత. ఫస్ట్ ఇలా గీసేసుకోండి. ఇలా గీసేసుకున్నాక ఆది బ్లౌజ్ తీసేసుకోండి. హుక్స్ పట్టి ఉంటుంది కదా, హుక్స్ పట్టి వైపు నుండి కొలుచుకోండి. ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా ఖర్చు వదిలేయండి. నీట్గా బ్లౌజ్ అనేది ఇలా పట్టేసుకొని ఇలా చేయండి. ఇలా లాగేసి నీట్గా ఇలా చేసుకోండి. అయితే రౌండ్ రావాలంటే కొంచెం ఒక పావు ఇంచు లోపలికి ఇలా పెట్టేసి ఇలా గీసేసుకుంటే, అయితే ఇప్పుడు నెక్ ఎంత వచ్చింది, నెక్ అయితే నాకు 6.5 ఇంచీలు అయితే మార్కింగ్ అనేది చేశానండి. అలాగైతేనే రౌండ్ అనేది ఫ్రంట్ వైపు బాగా వస్తుంది. అయిపోయింది కదండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎంత పొడుగుందో చూసుకోండి. ఇగోండి ఇక్కడ పైన ఖర్చు ఉంది కదా, అక్కడ నుంచి ఇట్లా మార్క్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకుని ఇలా స్ట్రైట్గా అయితే ఒక లైన్ అనేది గీసేయండి. ఇట్లా మార్క్ చేసుకుంటేనే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా కుదురుతుందండి. లేకపోతే కింద నుంచి 2 ఇంచెస్ ఇట్లా మార్క్ చేసుకుంటే కొందరికి ఎక్కువ అయిపోద్ది, కొందరికి తక్కువ అయిపోద్ది. అందువల్ల చెస్ట్ పార్ట్ అనేది కుదరదు. ఇగోండి ఈ పైనుంచి అయితే 2.5కి మార్క్ చేశాను కదా. తర్వాత ఈ డాట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. 2 ఇంచెస్ అయితే ఈ డాట్ ఉందండి. ఈ హైట్ అయితే 2.5 ఇంచీలు వచ్చింది. ఇలా స్ట్రైట్గా కావాలంటే స్ట్రైట్గా వేసేసుకోవచ్చు, కర్వ్ లాగా కావాలంటే ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవచ్చు. కుట్టేటప్పుడైనా ఇలాగా మార్కింగ్ చేసుకోవచ్చండి. ఇలా ఉంటాయి అన్నమాట. అంటే కొంచెం రౌండ్ షేప్లో రావాలంటే. సో ఇక్కడ 4 హుక్స్ వరకు మార్క్ చేసాం కదండి. ఈ మిడిల్లోనే వచ్చేసి డాట్ అనమాట, హుక్స్ పట్టి కాజా పట్టి డాటు. ఇక్కడ చంకలోన ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే లో కటింగ్. ఈ మెయిన్ డాట్కి ఎదురుగానే ఈ చంకలో ఉండే డాట్ అనేది వచ్చేస్తుందండి. ఇది చూసారా, ఈ 3 డాట్స్కి గ్యాప్ అయితే 1.5 వచ్చేటట్టుగా చూసుకోండి. ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా
ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టేసుకోండి, అంటే ముడతలు అనేవి రావన్నమాట. అందుకు ఇందాక బ్యాక్ పార్ట్లో గీసాం కదా, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా. తర్వాత వచ్చేసి కింద షేపు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా కట్ చేసుకుంటే సరిపోద్ది. ఈ సైడ్ని అయితే ఒకసారి చూస్తున్నాను కరెక్ట్గా ఉందా లేదని చెప్పేసి. అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా చూసారు కదా, ఈ కటింగ్ అనేది చాలా సింపుల్గా ఉంటుందండి, ఇంకేం కాదు. అయితే ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ తక్కువ రాకుండా ఉండాలంటే ఫస్ట్ అయితే ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉందా లేదని ఒకసారి అడగండి. ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉందంటే ఇంకా ఆ విధంగా కట్ చేసేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు కొంచెం లోపలికి ఇలా కట్ చేసుకోండి. సో ఇక్కడైతే గ్యాప్ రాదనమాట, అంటే ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు అయితే గ్యాప్ రాదు ఈ విధంగా కట్ చేసుకుంటే. సో అయిపోయిందండి. కొత్త వారు అయితే ఈ విధంగా నేను చెప్పేటట్టుగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇది 36 సైజ్ అనమాట ఈ బ్లౌజు. ఇది స్టిచ్చింగ్ కూడా తర్వాత చూపిస్తానండి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి కరెక్ట్ ఉంది చూసారా. ఇలా ఇక్కడ డాట్ వేసాక సరిపోతుంది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.